అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి గ్రామ దేవత వీరుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు ఏదైతే sankranthi సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయో ఆ ఉత్సవాలకి ప్రారంభ సూచికగా ఇవాళ రాట ముహూర్తాన్ని చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక్కసారి ప్రజానీకం గమనించినట్టయితే ఈ గ్రామ దేవతలు భారతీయ సంస్కృతికి ప్రతీకలు. పూర్వకాలంలో అనేక వైరుధ్యాలు, కులమతాల మధ్యన విభేదాలు, అనేక వర్గాలకి ఆలయ ప్రవేశాలు లేకపోవడం, పొట్టి శ్రీరాములు గారు లాంటి మహానుభావులు దళితులకు కూడా ఆలయ ప్రవేశం కల్పించాలని నిరాహార దీక్షలు చేయడం, ఇటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. అటువంటి పరిస్థితుల్లో భారతీయ సంస్కృతిలో ఈ గ్రామ దేవతలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మిగిలిన ఆలయాలకి గ్రామ దేవతల ఆలయాలకి ఒక ప్రత్యేకత మనం చూస్తాం. మిగిలిన ఆలయాల్లో గర్భాలయంలో ప్రవేశం ఉండదు, కానీ గ్రామ దేవతలకు సంబంధించి మనం నేరుగా గర్భాలయంలో ప్రవేశించి అమ్మవారిని, గ్రామ దేవతని మనం స్పర్శతో దర్శించుకునే అవకాశం కల్పిస్తాం. ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామ దేవతలను ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం పూర్వకాలంలో గ్రామాల్లో ఐకమత్యం వర్ధిల్లాలి, అన్ని వర్గాల మధ్యన, అన్ని కులాల మధ్యన, అన్ని మతాల మధ్యన ప్రజలందరూ ఐకమత్యంగా ఒక ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి, తద్వారా గ్రామాల్లో ఐకమత్యం పెంపొందింప చేయాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో ఈ గ్రామ దేవతల విధానానికి భారతీయ సంస్కృతిలో ఋషులు కానీ మునులు కానీ పెద్దపీట వేశారు. ఎక్కడైనా ఆధ్యాత్మికత ఉంది అంటే అది తత్వం తెలుసుకుని ప్రవర్తించాలి తప్పించి మూఢభక్తితో ప్రవర్తించటం, అసలు ఉద్దేశాలను పక్కన దారి పట్టించి మన స్వప్రయోజనాలు ముందు వరుసలో పెట్టడం అనేది దురదృష్టకరమైన పరిణామం. అదేవిధంగా మరి ఇక్కడ గ్రామదేవత వీరుళ్ళమ్మ కానీ బాపనమ్మ తల్లి కానీ అనేక సంవత్సరాలుగా దాదాపు 100 సంవత్సరాల పైబడి ఇక్కడ ప్రజల యొక్క ఆరాధనలు అందుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దశల వారీగా అనేక మంది పెద్దలు ఈ ఉత్సవాలు నిర్వహించటం, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఇక్కడ భాగస్వాములు కావడం, ఈ ఉత్సవాల్లో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టకరమైన పరిణామాలు ఏంటంటే ఆధ్యాత్మికత విషయంలో రాజకీయాలు చొప్పించడం అనేది అత్యంత దురదృష్టకరమైన పరిణామం. అసలు గ్రామ దేవతల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం? ఆ లక్ష్యాన్ని, ఆ తత్వాన్ని పక్కన పెట్టి చివరికి ఉత్సవాల్లో రాజకీయ పార్టీలకి ప్రచారం చేసే దురదృష్టకరమైన పరిణామానికి గత 5 సంవత్సరాలుగా తెరతీయడం కూడా చాలా విచారించదగ్గ విషయం. ఒక వ్యక్తి ఆరాధన, అమ్మవారి ఆరాధన చేయడం అనేది ఇక్కడ ప్రధాన అంశం అయితే, ఒక వ్యక్తి ఆరాధన లేదా ఒక పార్టీ ఆరాధన ప్రధాన లక్ష్యంగా ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీ మీద కూడా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆనాటి పాలకులు ఇబ్బందులు పాలు చేయడం జరిగింది. మరి అసలు చదువుకున్న వ్యక్తులకి వాస్తవాలు తెలుసో లేదో, అసలు ఈ ఉత్సవాలు ఎందుకు నిర్వహించుకుంటున్నామో, గ్రామస్తులను ఏ విధంగా ఐకమత్యంగా ఉంచాలో అనే విషయాలను పక్కన పెట్టి గ్రామాల్లో రాజకీయ పార్టీల మధ్యన, ఇతర వ్యక్తుల మధ్యన విభేదాలు సృష్టించి అసలు ఆ లక్ష్యానికే దూరంగా ఇవాళ ఉత్సవాలు చేసిన దురదృష్టకరమైన పరిణామాన్ని గత 5 సంవత్సరాలుగా చూసాం. కొంతమంది వ్యక్తుల్ని అసలు మొత్తం పిలవకపోవడం, ఆహ్వానించకపోవడం, ఆలయ ప్రవేశం లేదనే విషయాన్ని చివరికి గ్రామ దేవతలకి ఎవరైనా వచ్చి నేరుగా స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం ఉంటే ఇవాళ కొంతమంది వ్యక్తుల్ని ఇక్కడికి రాకూడదు అనే పరిస్థితి తీసుకురావడం అనేది నిజంగా ఎక్కడో జరగకూడని అపచారం ఇవాళ జరిగింది అనేది కూడా వాస్తవాన్ని ఈ సందర్భంగా ప్రజానీకం దృష్టికి తెస్తా ఉన్నా. అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఆధ్యాత్మిక విషయంలో కూడా రాజకీయాలు చోటు చేసుకున్నాయి. ఏ ఆలయానికి ప్రతిపక్ష పార్టీలని ఆహ్వానించకూడదు, ప్రతిపక్ష పార్టీలని రానివ్వకూడదు అనే ఒక దౌర్భాగ్యమైన ఆలోచనతో ఆనాటి పాలకులు ముందుకు వెళ్ళడం, తప్పనిసరి పరిస్థితుల్లో, విధి లేని పరిస్థితుల్లో పాలక వర్గాలు కానీ ఉత్సవ కమిటీలు కానీ అటువంటి పరిస్థితులకు తలొగ్గడం, ప్రజల్లో అనేక అపోహలు కలగడం కూడా జరిగింది. దాని గురించి ఈరోజు అటువంటి విషయాలకి చరమగీతం పాడాలి, ఐకమత్యంగా అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో ఒకంత కూటమి నాయకుల్లో, కూటమి కార్యకర్తల్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గ్రామ దేవతల విషయాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో రాజకీయాలకి చోటు తావివ్వరాదు అనే ఏకైక లక్ష్యంతో మాత్రమే ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి గ్రామంలో ఇంకా దురదృష్టకరమైన పరిణామాలు ఏంటంటే సత్సంగాలనే ఏర్పడ్డాయి.
సత్సంగాలు అనేది పూర్వీకులు ఎందుకు ఏర్పాటు చేశారు? ముఖ్యంగా అందరిలో ఒక మంచి ఆలోచనలు రేకెత్తచబడాలి, మానవాళిని ప్రేమించే దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలి, దానికి ఆధ్యాత్మికత దోహదపడుతుంది. అందుకోసం 10 మంది ఒక చోట చేరి భగవంతుడిని ఆరాధించడము, ప్రకృతిని ఆరాధించడము చేస్తే తద్వారా అందరిలో ఐకమత్యం వస్తుందని వస్తే, ఇక్కడ ఏర్పడిన సత్సంగాల్లో కూడా విభేదాలు సృష్టించి రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలుగా తయారు చేసిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి వాళ్ళు ఇక్కడ పెత్తనం చేస్తూ ఇటు ఆధ్యాత్మికకు సంబంధించిన విరాళాలను కూడా పక్కదారి పట్టించటం, తనకు ఇష్టారీతిన కార్యక్రమాలు నిర్వహించటం, దానికి రాజకీయ నాయకులు వత్తాసు పలకడం, విధిలేని పరిస్థితుల్లో ఉత్సవ కమిటీలు తలొగ్గడం, ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులకు చర్మగీతం పాడాల్సిన బాధ్యత ఉంది. దీనికి వీరుళ్ళమ్మ తల్లి సంపూర్ణమైన సహాయ సహకారాలతో అటువంటి దుష్ట సాంప్రదాయాలకి చర్మగీతం పాడాలనే ఒక సదుద్దేశంతో మాత్రమే ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా మేమందరం చాలా తీవ్రమైన అవమానాలకు గురయ్యాం. కనీసం ఆలయ ప్రవేశం పూర్వ రోజుల్లో కొన్ని వర్గాలకు ఆలయ ప్రవేశం లేకపోతే ఆ ఆలయ ప్రవేశం కల్పించాలని పొట్టి శ్రీరాములు గారు అంటే మహానుభావులు నిరాహార దీక్షలు చేసిన సంఘటనలు చూసాం. ఇవాళ అటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాలుగా ఉత్పన్నమయ్యాయి. కొన్ని రాజకీయ పార్టీలని, ప్రతిపక్ష పార్టీలకి ఆలయ ప్రవేశం నిషేధం అనే పరిస్థితులు తీసుకురావడం జరిగింది. ఇవన్నిటికీ చరమగీతం పాడాలి. రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఉత్సవాలు జరగాలి, ఆధ్యాత్మిక వెల్లి విరియాలి అనపర్తి నియోజకవర్గంలో అనే లక్ష్యంతో ఇవాళ పనిచేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఇక్కడ కుతుకులూరు కానీ, ఈ అనపర్తి కానీ ఉత్సవాలు కానీ, అదేవిధంగా బలభద్రపురం షిరిడి సాయి ఆలయానికి సంబంధించి వార్షికోత్సవ కార్యక్రమాలు కానీ ఏకపక్షంగా రాజకీయంగా దారుణమైన పరిస్థితులు సృష్టించడం జరిగింది. మరి ఉత్సవాల్లో ఒక వ్యక్తి ఆరాధన, ఒక రాజకీయ పార్టీ ఆరాధన అంటే అది తప్పనిసరిగా అమ్మవారికి అపచారం చేసినట్లే, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి తెలిసి చేశారో తెలియక చేశారో ఉత్సవ కమిటీలో ఒక వ్యక్తిని పెట్టి చుక్కల్లోకి ఎక్కినాడని పరిస్తే ప్రజలు భగవంతుడు కూడా చుక్కల్లోకి ఎక్కించిన సంఘటనని మనం 6 నెలల క్రితం చూసాం. ఇటువంటి పరిస్థితులు సమూలంగా ప్రక్షాళన కావాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈ కార్యక్రమాల ఉత్సవ నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా ఉత్సవాలు నిర్వహణ జరగాలని ఆ తల్లి ఆశీస్సులతో ఏదైతే ప్రజానీకం కోరుకుంటా ఉన్నారో ఆ ప్రజలు ఆశించే విధంగా కార్యక్రమాల నిర్వహణ జరగాలి. ఈ ఉత్సవాల నిర్వహణ ఉత్సవ కమిటీలకు కొంతమంది వ్యక్తులకు లాభదాయకం కారాదు. ప్రజలకి సంపూర్ణంగా ఇక్కడ జరుగుతున్న ఉత్సవాల్లో జరుగుతున్న సేవలు కానీ ఇతరులు కానీ అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా అనేక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అవన్నిటికీ ప్రజలకి అందుబాటులో ధరలు ఉండాలి. అంతే తప్పించి ఏకఛత్రాధిపత్యంగా కార్యక్రమాలు నిర్వహించడం సహేతుకం కాదు. అవన్నీ సంపూర్ణంగా చర్చించిన తర్వాత మాత్రమే నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దానికి సంపూర్ణంగా సహకరించడానికి ఉత్సవ కమిటీ కూడా, వీరులమ్మ కమిటీ కూడా వారు ఆమోదం తెలిపారు. గత సంవత్సరం మేము కూడా ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదైతే వినోద కార్యక్రమాలు జరుగుతున్నాయో దానిలో జరుగుతున్న అవకతవకలను బయటపెట్టడం జరిగింది. అవి ఏ విధంగానూ అటువంటి అవకతవకలు జరగకుండా అమ్మవారి ఉత్సవాలు అద్భుతంగా జరిగే విధంగా, మరోపక్క భక్తులకు కానీ పర్యాటకులకు కానీ సంపూర్ణంగా సకాలంలో సున్నితంగా సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని వారిని కోరడం జరిగింది. వారు కూడా అంగీకరించిన తర్వాత ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ప్రజానీకం అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ రాజకీయాలకు కానీ వర్గాలకు కానీ కుల మతాలకు కానీ అతీతంగా అమ్మవారి ఉత్సవాలు జరగాలి. దానికి తప్పనిసరిగా వాళ్ళ కూటమి ప్రభుత్వం సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.